హలో ఫ్రెండ్స్, చూసారా ఒక పల్లెటూరు అందాలేంటో ఇంకా ముందు ముందు మీకు కనిపిస్తుంది చూడండి. ఆ లొకేషన్స్, ఆ వ్యూ పాయింట్, పక్కన ప్రకృతి, చెట్లు, అసలు మన సైడ్ ఉన్నట్టు ఎవరి సైడ్ అంటే వాళ్ళకే ఇష్టం అండి. కానీ ఇలాంటి ప్రకృతిని మించిన ప్రకృతి చూడడం చెప్పాలంటే మనం ఎంత అదృష్టం చేసుకున్నాం అబ్బా. అబ్బా, చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందండి బాబు. చాలా అంటే చాలా. అసలు నేను అసలు ఊహించనే ఊహించలేదు ఇది. అసలు చూడండి ఆ కొండలు, ఇదేంది ఆ ట్రాక్టర్లు, ఆ లొకేషన్, పక్కన చిన్న చిన్న కాలువల కింద వర్షం వచ్చి, చెప్పాలంటే చాలా గ్రేట్ అండి. మనం ఎక్కడో ఎన్నప్పుడు ఎక్కడో ఎక్కడో ఉంటాం. పుట్టేదేమో పల్లెటూరులో, చదివేదేమో ఎక్కడెక్కడో సిటీలో చదువుకుంటున్నాం, జాబ్ చేసేది ఇంకా పెద్ద పెద్ద సిటీలో చేసుకుంటున్నాం. కానీ ఎప్పటికైనా ఇక్కడికే రావాలి కదండి. అందుకే ఇప్పుడు మనం అంటారు కదండి బాబు, పుట్టిన ఊరిని మర్చిపోకూడదు. చూడండి ఆ లొకేషన్ చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపించిందంటే అస్సలు అసలు అసలు మాటలు రావట్లేదండి. అసలు నాకు అసలు నోట్లోంచి మాటలు కూడా రావట్లే, మాట్లాడదామంటే కూడా చెప్పలేని ఆనందం అండి అది. అదే అంటారు కదా, మట్టి వాసన అంటారు కదా, అలాగా. చూడండి, చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. ఒకప్పుడు అలానే బండి మీద వెళ్ళి అలానే కూర్చునే వాళ్ళం. అంతేనండి, గుర్తుకొచ్చినప్పుడల్లా ఎంతో బాధ అనిపిస్తుంది.